హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story I'm in love episode thirty one. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అజిత్ పంచ్ అతడి మీద పడకుండా స్టైల్గా పక్కకి తప్పుకొని, ఆహా కొట్టేద్దామనేనా అన్నాడు రాకీ సైడ్ స్మైల్ చేస్తూ. దాన్ని ఇంకొక మాట నీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా పాతి పెడతాను ఏమనుకున్నావో అర్థమైందా అని అజిత్ సీరియస్గా రాఖీ మీదకి వస్తూ ఉంటే, ఆల్రెడీ నీతో ప్రేమించి నీతో అన్నీ కానిచ్చేసి ఎవరికి వచ్చిందో తెలియని కడుపుని మోస్తూ అటు నిన్నొకడిని మెయింటైన్ చేస్తూ ఇటు వెనకాల నన్ను ప్రేమ పెళ్ళి అంటూ మోసం చేసి ఆఖరికి నిమిషంలో పెళ్లిపీటల వరకు తీసుకువచ్చి అప్పుడు కళ్ళు తిరిగి పడిపోయామని యాక్టింగ్ చేయాలి అనుకుంటే అది నిజమే అయ్యింది పాపం. అందుకే ఏదీ గుర్తు లేదు. లేకపోతే హాస్పిటల్లోనే ప్రెగ్నెన్సీ అన్న విషయం నా ముందే తెలిసేది పాపకి. కానీ నాకు తెలియదు అనుకొని ఇప్పటి వరకు నీకోసం వేచి చూసింది అన్నమాట. ఇప్పుడు నేను రాకపోతే ఇద్దరు సెలబ్రేషన్స్ చేసుకునేవారా ఏంట్రా? మీ సెలబ్రేషన్స్కి నేనే అడ్డొచ్చానా అని అడిగాడు రాకీ. అయినా దాంతో నాకు పెళ్ళికి అడ్డు వచ్చేవాడివి దాన్ని నా మీదకెందుకు వదిలావురా? ఒకవేళ దీన్నే పెళ్లి చేసుకున్నాను అని అనుకో, ఆ తర్వాత భార్యగా అది ఏదైనా సాధించడానికి లేకపోతే నా నుండి ఏదైనా దోచేయడానికి నా ఆస్తిపాస్తులు లాగేయడానికి వీలు హక్కులు లాంటివి ఉంటాయి. కానీ ఏమీ చేయకుండా అసలుకి అది నన్ను ముట్టుకోనివ్వకుండా అంటే హగ్గు ఇలాంటివి ఇచ్చింది అనుకో, ముద్దులు కిసులు గట్రా దాకా వెళ్ళలేదురా రేయ్. ఆ పాపిష్టి దాన్ని నేను ముట్టుకోలేదు, జస్ట్ హగ్స్ వరకే. లేకపోతే మళ్ళీ ఆ కడుపు నా అకౌంట్లో వేసేవు దాని మీద నీకు బోర్ కొట్టి. కాబట్టి ముందే చెప్తున్నాను, దాన్ని ఇప్పటి వరకు నేను ముట్టుకోలేదురా అయ్యా. కనీసం ఒకే బెడ్ మీద ఒకే దగ్గర కూడా కూర్చోలేదు, పడుకోలేదు. ఇక కిస్సే చేయని వాడిని దానికి కడుపెలా చేస్తాను. కాబట్టి ఒకవేళ నీకు బోర్ కొట్టి ఆ కడుపు నీకు నచ్చకపోతే ఆ పేరు మాత్రం నా మీద తోసేయకు అని చెప్తూ, అయినా నేదే నేదో క్వశ్చన్ మిస్ అయినట్టున్నాను మళ్ళీ. అదే అదే నాతో ఏమీ కానప్పుడు, నాతో పెళ్ళొద్దు అనుకున్నప్పుడు నన్ను ప్రేమించమని జస్ట్ ఎందుకు ఎగదోశావురా? ఓన్లీ ప్రేమిస్తేనే దానికి నన్ను నేను అర్పించుకొని నా ఆస్తిపాస్తులు నా సీక్రెట్స్ అన్నీ దానికి ఇచ్చేస్తాను అని అనుకున్నావా ఏంటి? అయినా అంత తెలివి తక్కువ వాడిని ఏంట్రా నేను అని అన్నాడు రాకీ.
దాన్ని ప్రేమలో నేను పడిపోయిందనేది ఎంత పచ్చి నిజమో, దానికి నా మీద పూర్తి హక్కులు, దానికి ఏది అడిగినా మొత్తంగా ఇచ్చే అంత సీన్ అయితే లేదు. ఎప్పుడైతే తమరి నిజ స్వరూపం బయటపడిందో అప్పుడే అన్నీ జాంతన్నాయి. అయినా నీకెలా సిగ్గులేదురా అజిత్గా? అసలు దాన్ని వాడుకుంటూ, దాన్ని కడుపు చేస్తూ, దాన్ని గిల్లుతూ ఇంకొకటి దగ్గరికి ఎలా పంపించాలి అనిపించింది? నువ్వు నిజంగా దాన్ని ప్రేమిస్తే దాన్ని నా దగ్గరికి ఎలా పంపించావు? ఒకవేళ దాన్ని వాడుకొని వదిలేస్తే ఏం చేసేవాడివిరా? అప్పుడు కూడా అలాగే ప్రేమ ప్రేమ లవ్ అంటున్నావు కదా, అలాగే ఆ ప్రేమను తీసి గుండెల్లో పెట్టుకునేవాడివా? ఒకవేళ ఆ కడుపును నేనే చేస్తే ఎలా ఉండేదిరా అని రాకీ అజిత్ గాడికి మండేలా మాట్లాడుతూ ఉంటే కోపంగా అజిత్ వచ్చి రాఖీ కాలర్ పట్టుకొని ఫైటింగ్కి సిద్ధమయ్యాడు. నీ గర్ల్ ఫ్రెండ్ ముందు కొడితే పరువు పోతుందని ఆగుతున్నాను. లేకపోతే ఇక్కడే అడ్డంగా నరికేవాడిని. అయినా మగాడివి నీకే అంత దమ్ము లేనప్పుడు అది నన్నేం పీకుతుంది అని దాన్ని దించావు బరిలోకి అనవసరంగా. పెద్ద పెద్ద పోటుగాళ్ళే ఏం పీకలేకపోయారు. దీన్ని తీసుకొచ్చి నన్నెలా పడగొట్టాలి అనుకున్నావో నాకు అర్థం కావట్లేదు. అది పడగొట్టింది దాని ప్రేమలో. కానీ అది దానివల్ల ఎంత మోసపోయానో రాఖీగాడి లైఫ్లో ఫస్ట్ సారి మోసపోయాడురా. మోసపోయేలా చేశారు. కానీ నీ ఫిగర్ని నేను ప్రేమించాను అనేది ఎంత నిజమో నాకు ఈ ప్రపంచంలో అసహ్యమైనది ఏదైనా ఉందంటే అది కూడా ఇదేరా. ఇప్పటి వరకు ఏ విషయంలో ఓడిపోని రాఖీగాడు, అసలు దేంట్లో మోసపోని రాఖీగాడు దీనివల్ల మోసపోయాడు, ఓడిపోయాను. కానీ దానికి తగ్గ ప్రతిఫలం మీకు ఇచ్చే తీరుతాను కదరా నేను. ఏం చేయమంటావు దీన్ని ఇప్పుడు అని చక్కగా రాకీ బ్యాక్ పాకెట్లో ఉన్న గన్ తీసి దేవికాకి గురిపెట్టాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.